మిత్రులు, సోదరులు, మనం వీడియోలకు వెళ్ళే ముందు ఒక చిన్న ముచ్చట. రీసెంట్గా మన ఛానల్కి 5000 సబ్స్క్రైబర్ రావడం జరిగింది. ఇదంతా మీరు ఒక కామన్ మ్యాన్కు, ఒక నార్మల్ పర్సన్కు సపోర్ట్ చేయాలనే మంచి ఉద్దేశంతో నాకు మద్దతు తెలిపారు. మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు వార్తల్లోకి వచ్చినట్టయితే నమస్తే తెలంగాణలో వచ్చిందండి. 19 జిల్లాలు రద్దు, లోక్సభ స్థానాల వారీగా కొత్త జిల్లాలు. ఒక ఛానల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. అదే జరిగితే తెలంగాణలో ఉండేవి 17 జిల్లాలే. స్వరాష్ట్రం సిద్ధించిన తర్వాత ఏర్పడిన కొత్త జిల్లాలు రద్దు కానున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్లో నియోజకవర్గాల ఆధారంగా జిల్లాలు ఏర్పాటు చేయబోతుంది. రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేస్తామంటూ రేవంత్ రెడ్డి సర్కార్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మంచి పనులు తుడిచి వేసేందుకు కంకణం కట్టుకుందా అంటే అవుననే. మిత్రులు, ఇప్పుడు ఈ పెండింగ్ ప్రాజెక్టులు అయిపోయినాయి, కాబట్టి అంటూ అన్నీ అయిపోయినాయి. ఈ పని లేని పనులు ఎందుకు చేసుకుంటారు ఫ్రెండ్స్? ప్రాజెక్టుల కథ ఏంది, రైతుల కథ ఏంది, ఇవన్నీ ఏంది, ఎండల పరిస్థితి, ఇదంతా ఈ వీటి గురించి ఉండాలి. కానీ ఈ జిల్లాలు ఖాళీ చేసుడు, జిల్లాలు చేసుడు ఎందుకు, జిల్లాలు మళ్ళీ కలుపుడు ఎందుకు, ఇదంతా ఎందుకు? అదే ఉమ్మడి జిల్లాలు ఎక్కడ ఉన్నా ఏం కాకపో ముక్కలు ముక్కలు చేస్తారు. ప్రతి ఒక్కరికి ఎమోషన్ అయిపోయా. జనగాం జిల్లా మా సూర్యాపేట జిల్లా, మా సూర్యాపేట జిల్లా మాకు ఏమో. ఇప్పుడు మనం ఎమోషన్ ఇప్పుడు మళ్ళా జిల్లాలు మళ్ళీ పోతే మనం ఇదే పని. ఇక నాయకుల పని ఇస్తే ఉంటుంది, చేసిందే చేసుడు ఇట్నే ఉంటుంది. రద్దు కానున్న జిల్లాల లిస్టు చూద్దాం. ఆసిఫాబాదు, జనగామ, మంచిర్యాల, హన్మకొండ, నిర్మల్, ములుగు, జగిత్యాల, సంగారెడ్డి, సిద్దిపేట, జోగులాంబ గద్వాల, కొత్తగూడెం, కామారెడ్డి, సూర్యాపేట, రంగారెడ్డి, సిరిసిల్ల, భూపాలపల్లి, వికారాబాద్, నారాయణపేట, వసంతపట్నం. ఇలా సూర్యాపేట జిల్లాలు మాత్రం రద్దు చేయొద్దు. ఎందుకంటే సూర్యాపేట జిల్లా వెనక నుంచే ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడే ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్ రేంజ్ దాన్ని. ఆ టైంలో నల్గొండ టౌన్ కంటే సూర్యాపేట టౌనే ఓ రేంజ్లో డెవలప్లో అని ఉన్నది. ఇప్పటికి కూడా నల్గొండ టౌన్ కంటే సూర్యాపేట టౌనే అన్ని విధాల వ్యాపార పరంగా అన్నిట్లో అదే పెద్దది. ఒక రైల్వే ట్రాక్ లేదు. రైల్వే ట్రాక్ ఉంటే తెలంగాణలో ముఖ్య రైల్వే లైన్ వస్తే సూర్యాపేట ముఖ్య ముఖ్య పట్టణాలతో పోటీ పడడం కాదు, వాటిని మించిపోతుంది. ఇది ఫ్రెండ్స్.